నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అనగానే గుర్తొచ్చే పేరు సూపర్ స్టార్ కృష్ణ. కథల ఎంపికలో కానీ, చిత్ర నిర్మాణంలో కానీ, పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఎక్కడా రాజీ పడకుండా, లాభ నష్టాల గురించి ఆలోచించకుండా ముందుకు దూకే కృష్ణ ఆ దూకుడుతోనే భారీ విజయాల్ని అందుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ కెరియర్లో అత్యంత సాహసోపేతమైన నిర్ణయం అల్లూరి సీతారామరాజు జీవితాన్ని తెరకెక్కించడం. ఆ సినిమా ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇండియాలోనే మొదటి కౌబాయ్ చిత్రాన్ని నిర్మించి మరోసారి సాహసాన్ని ప్రదర్శించారు కృష్ణ. ప్రస్తుత రోజుల్లో ఒక సినిమాను నాలుగైదు భాషల్లో విడుదల చేస్తున్నారంటే దాన్ని పాన్ ఇండియా సినిమాగా పిలుస్తున్నారు. కానీ యాభై మూడేళ్ల క్రితమే mosagallaku mosagadu చిత్రాన్ని ఎనభై దేశాల్లో సక్సెస్ఫుల్గా రిలీజ్ చేసి సంచలనం సృష్టించారు కృష్ణ. అసలు ఈ సినిమా నిర్మాణానికి ప్రేరణ ఏమిటి? తెలుగులో కౌబాయ్ సినిమా చేయాలని కృష్ణ ఎందుకు అనుకున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. కౌబాయ్ కల్చర్కి ఇండియాకి అసలు సంబంధమే లేదు. మెక్సికో, సదరన్ యునైటెడ్ స్టేట్స్లో ఈ కౌబాయ్ కల్చర్ అనేది ఉంటుంది. హాలీవుడ్లో ఈ తరహా సినిమాలు విపరీతంగా వచ్చాయి. హాలీవుడ్ సినిమాల్లో కౌబాయ్ అనగానే గుర్తొచ్చే హీరో క్లింట్ ఈస్ట్వుడ్. కౌబాయ్ పాత్రకు ప్రాణం పోసిన హీరో అతను. సూపర్ స్టార్ కృష్ణ హాలీవుడ్ సినిమాలు ఎక్కువగా చూసేవారు. ఆ క్రమంలో Mackenna's Gold, Good Bad Ugly అనే కౌబాయ్ సినిమాలు చూశారు. అప్పుడే తెలుగులో కౌబాయ్ సినిమా చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది. ఈ విషయం రచయిత ఆరుద్రకు చెప్పి కథ రెడీ చేయమన్నారు. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా కథను బేస్ చేసుకుని ఇరవై మూడు కౌబాయ్ సినిమాలు, రెండు ఇంగ్లీష్ నవలల ఆధారంగా తెలుగు నేటివిటీకి అనుగుణంగా అదృష్టరేఖ అనే కథను సిద్ధం చేశారు ఆరుద్ర. ఆ కథతో సినిమా చేయాలంటే బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. అంత డబ్బుతో ఎక్స్పెరిమెంట్ చేస్తే డబ్బు తిరిగి వస్తుందా అనే సందేహం కూడా కృష్ణకు వచ్చింది. అలాంటి విషయాల్లో వెనక్కి తగ్గే ఆలోచన చేయని కృష్ణ ముందుకు వెళ్ళడానికే నిర్ణయించుకున్నారు. కేఎస్ఆర్ దాసు దర్శకత్వంలో ఈ సినిమా ప్రారంభమైంది. అప్పటి వరకు భారీ తెలుగు సినిమాలన్నీ ఎక్కువగా స్టూడియోల్లోనే రూపొందేవి. కానీ తొలిసారి ఒక సినిమాను అవుట్డోర్లో షూట్ చేసేందుకు రెడీ అయ్యారు కృష్ణ. అంతకు ముందు ఏ తెలుగు సినిమాలు షూటింగ్ చేయని బికనీర్ కోట, శివబాడి టెంపుల్, దేవికుంట సాగర్, సిమ్లా, రాజస్థాన్, టిబెట్ సరిహద్దుల ప్రాంతాల్లో షూటింగ్ చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకు దక్కింది. షూటింగ్ జరుగుతున్న సమయంలోనే విజయ సంస్థ అధినేత చక్రపాణి ఈ సినిమాకు సంబంధించి గెటప్స్ చూసి ఇలాంటి సినిమాను తెలుగు ప్రేక్షకులు ఆదరించడం కష్టమని చెప్పారు. ఆ రోజుల్లో చక్రపాణి జడ్జిమెంట్కి ఒక వాల్యూ ఉండేది. అప్పటికే సగం సినిమా పూర్తయి ఉండడంతో అవేవి పట్టించుకోకుండా ముందడుగు వేశారు కృష్ణ. ఈ సినిమా తర్వాత కేఎస్ఆర్ దాసు దర్శకత్వంలోనే అర్జున్ హీరోగా కౌబాయ్ నెంబర్ వన్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత చిరంజీవి హీరోగా రూపొందిన మరో కౌబాయ్ మూవీ కొదమసింహం.
ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల రెండులో కృష్ణ తనయుడు మహేష్ హీరోగా జయంత్ టక్కరి దొంగ చిత్రాన్ని రూపొందించారు. ఇది డిజాస్టర్ అయింది. ఇక ఆ తర్వాత తెలుగులో కౌబాయ్ సినిమాలను నిర్మించే సాహసం ఎవ్వరూ చేయలేదు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.